జోరు వానలో సైతం కొనసాగుతున్న ఉపాధ్యాయుల ఆందోళన. జూన్ 2025న బదిలీ అయిన ఉపాధ్యాయులను వెంటనే రిలీవ్ చేయాలని ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారం కోసం గురువారం జోరు వానలో సైతం నెల్లూరు జిల్లా విద్యాశాఖ అధికారి కార్యాలయం వద్ద జేఏసీ ఆధ్వర్యంలో ఉపాధ్యాయుల ఆందోళన కార్యక్రమం సాగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత 10 సంవత్సరాలుగా ఒకే పాఠశాలలో పనిచేసిన కంపల్సరీ బదిలీ జరిగిన వారిని ఇప్పుడు కూడా రిలీవ్ చేయకపోవడం వల్ల పలువురు ఉపాధ్యాయులు ఇబ్బందులు పడుతున్నారన్నారు. ఇంట్లో పెద్దవారి ఆరోగ్య పరిస్థితుల నేపథ్యంతో పాటు పిల్లల చదువులు వంటి సమస్యలను ఎదుర్కొంటున్నారన్నారు. ఈ కార్యక్రమంలో మహిళా ఉపాధ్యాయులు భారతి, సుష్మా, బ్యూలా, సుభాషిణి, సుమా, శోభారాణి, జిల్లా ఉపాధ్యాయ నాయకులు హజరత్, సీనియర్ ఉపాధ్యాయులు దేవప్రసాద్, వెంకట్రావు మహిళ పాల్గొన్నారు.
నెల్లూరు జిల్లాలోని మండల విద్యాశాఖ అధికారులందరికీ మీ పాదాల మీద నమస్కరించి మేమందరం వేడుకునేది ఏమిటంటే, మీరు ఏదైతే 2025 జూన్లో ట్రాన్స్ఫర్స్ నిర్వహించారో, ఆ ట్రాన్స్ఫర్స్ ఏ ప్రాతిపదికనైతే నిర్వహించారో ఆ ట్రాన్స్ఫర్స్ లో రిలీవ్ అయినటువంటి ప్రతి ఒక్కరిని, బదిలీ అయినటువంటి ప్రతి ఒక్కరిని వెంటనే బదిలీ చేసి కొన్ని వందల కిలోమీటర్ల రోజు జర్నీ చేస్తున్నటువంటి ఉపాధ్యాయులకి పాత ప్లేసుల నుంచి విముక్తి కలిగించి కొత్త ప్లేసులు వాళ్ళు ఏమైతే కోరుకున్నారో కొత్త ప్లేసులకి వాళ్ళని బదిలీ చేయాలని కోరుకుంటున్నాను సార్. ఎందుకంటే ఈ జరిగినటువంటి బదిలీలు ఇంతకుముందు లేనటువంటి రూల్స్ ఎన్నో ఈ బదిలీల్లో ఫ్రేమ్ చేయడం జరిగింది. మోడల్ ప్రైమరీ స్కూల్ పేరుతో 15 కిలోమీటర్ల రేడియస్ లో ఉన్నటువంటి స్కూల్స్ ని కూడా ఒక స్కూల్ క్లబ్ చేసి అట్లా స్కూల్స్ కూడా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. చిన్నపిల్లలు ఆ స్కూల్ కి వెళ్ళలేరు, ఉపాధ్యాయుల సంఖ్య అక్కడ లేదు, పిల్లలు ఎక్కువ, టీచర్స్ తక్కువ. కొన్ని కొన్ని స్కూల్స్ లో పిల్లలు తక్కువ, టీచర్స్ ఎక్కువ, క్లస్టర్ టీచర్స్. ఇలా జిల్లా మొత్తం మీద చూసుకుంటే ఎక్కడ చూసినా అబ్నార్మల్ రేషియో ఉంది. రేషియోని సరిచేయండి, జిల్లా స్థాయి వర్క్ అడ్జస్ట్మెంట్ నిర్వహించండి, క్లస్టర్లో ఉన్నటువంటి ఉపాధ్యాయుల్ని అడ్జస్ట్ చేయండి. ఏదైతే రిలీవ్ కోరుకున్నారో ఉపాధ్యాయుల్ని వెంటనే బదిలీ చేసి వాళ్ళ యొక్క గోడుని, వాళ్ళ యొక్క ఘోషని, వాళ్ళ యొక్క బాధని అర్థం చేసుకోమని మిమ్మల్ని కాళ్ళ వేళ్ళ పడి వేడుకుంటున్నాం సార్. ఇది నెల్లూరు జిల్లా శ్రీ పొట్టి శ్రీరాములు ఉమ్మడి నెల్లూరు జిల్లా బదిలీ కాబడి ఇంకా రిలీవ్ కానటువంటి ఉపాధ్యాయుల యొక్క వేదనగా అర్థం చేసుకోమని మిమ్మల్ని ప్రార్థించి వేడుకుంటున్నాను సార్.
నేను తడమండలంలోని వాటంబేడు కుప్పంలో పనిచేస్తున్నాను. ఏంటంటే 2016లో మేము జాయిన్ అయ్యాము. సో ఫస్ట్ అపాయింట్మెంట్ అక్కడ 10 years అయినా కూడా మేము అక్కడే ఉన్నాం సార్. అలాంటప్పుడు బదిలీలు చేపట్టడం ఎందుకు? మేము 7 yearsకే పెట్టుకున్నాము. అయినా మాకు ఎక్కడ నియర్ ప్లేసెస్కి రాలేదు కాబట్టి మేము ఆగిపోవాల్సి వచ్చింది. మాకు అదే ప్లేస్ చూపించారు. మళ్ళీ 8 years తర్వాత కూడా మేము ఇక్కడే వర్క్ చేయడం అనేది చాలా అన్యాయం సార్. మాకు న్యాయం చేకూర్చాల్సిందిగా కోరుతున్నాం డీఈఓ సార్ని. ఎంఈఓ సార్ దగ్గరికి వెళ్తే డీఈఓ సార్ దగ్గరికి వెళ్ళమంటారు, డీఈఓ సార్ దగ్గరికి వెళ్తే పైనుంచి ఆర్డర్స్ రావాలి అని అంటారు. మరి అలాంటప్పుడు అసలు బదిలీలు చేపట్టడం ఎందుకు? జూనియర్స్ ఉండాలి, సీనియర్స్ రీబ్యాక్ అవ్వకూడదు, జూనియర్స్ రీబ్యాక్ అవ్వాలి అని అన్నారు. అట్లాంటప్పుడు జూనియర్స్ అసలు ట్రాన్స్ఫర్సే పెట్టుకోబాకండి, సీనియర్సే పెట్టుకోండి అని చెప్పొచ్చు కదా. అలాంటప్పుడు మా పాయింట్స్ వేస్ట్ చేశారు. అది కాకుండా మేము ట్రాన్స్ఫర్ అయ్యి కూడా మేము అదే ప్లేసుల్లో మారుమూల ప్రాంతాలలో పనిచేయాల్సి వస్తుంది. రోల్ ఉండే మోడల్ ప్రైమరీ స్కూల్స్కి టీచర్ని ఇవ్వలేదు. 4 ఉండే ఇరకానికి ఇచ్చారు, 4 రోలు ఉండే ఇరకానికి ఇచ్చారు సార్. వాటమేడుగుప్పం, వేనాడు అవి కూడా మారుమూల ప్రాంతాలే. వేనాడులో 69 ఉన్నారు, వాటమేడుగుప్పంలో 62 ఉన్నారు. కానీ అక్కడ టీచర్స్ వచ్చేసి 1+4 1+4 అన్నారు. మరి ఫిలప్ చేసింది ఎక్కడ? ఫిలప్ చేసింది ఎక్కడ సార్? 1+4 మీరు ఖాళీలు చూపించినప్పుడు అట్లీస్ట్ 50% అయినా మీరు ఫిలప్ చేయాలి కదా. ఫిలప్ చేయనప్పుడు అసలు డిఎస్సి పెట్టడం ఎందుకు? మెగా డిఎస్సి అని చెప్పారు. సో ఇదంతా దృష్టిలో పెట్టుకొని సార్ క్లస్టర్స్లో ఇచ్చున్నారు. వాళ్ళనైనా మమ్మల్ని అడ్జస్ట్ చేసి మాకు రిలీవ్ చేయించవలసిందిగా కోరుతున్నాం సార్.